ఎర్రని పండుమిర్చితో కమ్మటి పచ్చడి. Hello guys, welcome back to my channel. Summer season వచ్చేసింది. సమ్మర్ సీజన్ అంటేనే పచ్చళ్ళ పండగ. సో ఈసారి మీకు చూపించబోయే పచ్చడి ఏంటంటే పండు మిరపకాయ పచ్చడి. ఇక్కడ మనకి లింక్లో కొన్ని మీకు కావాల్సినవన్నీ లిస్ట్ అయితే ఇచ్చాము. ఆ లిస్ట్ని ఫ్యూజ్ చేసి చూసుకోండి. ఇలా మేమైతే 3 కేజీల మిరపకాయలు తీసుకున్నాం. 3 కేజీల మిరపకాయలని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత వాటిని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా గ్రైండర్లో వేస్తే మిక్స్ అవ్వవు. సో ఇలా ముక్కలుగా చేసుకొని కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం దీని కొలత చింతపండు కూడా తీసుకుందాం. దీని కొలత ఎంతంటే మనకి కేజీకి పావు కేజీ చింతపండు పడుతుందండి. మేము 3 కేజీలు కాబట్టి 3 పావులు తీసుకున్నాం. 3 పావులు ముప్పావు కేజీ అనమాట. ముప్పావు కేజీ తీసుకున్నాం ఇలా కొలతగా. సో దీన్ని శుభ్రం చేసుకోవాలి. లోపల ఉండే చెత్త చెత్త అంటే డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ పార్టికల్స్ ఎంతో కొంత ఉంటాయి, చింతపిక్కలు కానీ ఉంటాయి కదా. వాటిని క్లీన్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ముక్కల్ని ఎలాగైతే ఉన్నాయో వాటిని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అంటే డైరెక్ట్ గ్రైండ్ కాదు, సారీ, మిక్సీ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కచ్చా పచ్చాగా చేసుకోవాలి, మరీ జ్యూస్లా చేయకూడదు. అలా కచ్చా పచ్చాగా చేసుకున్న తర్వాత అదే మిక్సీలో మనం శుభ్రం చేసుకున్న చింతపండులోనే ఇలాగ సేమ్ చింతపండు తీసుకున్న కొలత కేజీకి పావు కేజీ సాల్ట్ను కూడా తీసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు దాని అంతటినీ కలిపి కూడా ఒక డబ్బాలోకి తీసుకోవాలి. నేను సాల్ట్ చేసింది మిక్సీ పట్టింది వీడియో లేదు, మిస్ అయింది. సో అందుకని మీకు నేను అది చూపించలేదు. ఇలా చేసిన తర్వాత దాన్ని శుభ్రంగా కలుపుకొని ఇలా ఒక కంటైనర్లో తీసుకోండి. ఇలా 3 డేస్ ఉంచిన తర్వాత దీన్ని డైలీ తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూడో రోజు తీసి దీన్ని ఒక గ్రైండర్లో నీట్గా కడిగి శుభ్రం చేసుకొని బాగా ఆరిన తర్వాత గ్రైండర్ని యూజ్ చేయండి. ఏ మాత్రం చెమ్మున్నా కూడా పచ్చడి పాడైపోతుంది. ఈ పచ్చడి మనకు 1 ఇయర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా చక్కగా వాడుకోవచ్చండి. మన ఆవకాయ పచ్చడి లాగే ఉంటుంది, టేస్ట్ సేమ్ మనకి చాలా బాగుంటుంది. దీంట్లో కారం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కాబట్టి. సో దీన్ని ఇలా గ్రైండ్లో వేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే కొంతమందికి బాగా మెత్తగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే నచ్చుతుంది. మాకైతే జ్యూసీగా ఉంటే ఇష్టం ఉండదు. సో అందుకని అంతగా మెత్తగా చేయకుండా కచ్చాపచ్చగా తీసుకున్నాం, కొంచెం మిక్సీ మీద కొద్దిగా ఉండేలాగా. తర్వాత మనం కొన్ని ఒక 3 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్ల మెంతుల్ని ఇలా వేడి చేసాము. వేడి చేసిన తర్వాత దాన్ని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత దాంట్లోకి ఆయిల్, తాలింపు అనమాట. తాలింపు సరుకులన్నీ తీసుకొని ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. ఆయిల్ వచ్చేసి మనకి కేజీకి 300 ml oil పడుతుందండి. 300 ml oil వేడి చేసిన తర్వాత దాంట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, నచ్చిన వాళ్ళైతే పప్పులు కూడా వేసుకోవచ్చు, మేమైతే వేసుకోలేదు. ఇంకా దాంట్లో కరివేపాకు వేసుకొని చక్కగా వేగిందాక చూడాలి.
మీకు గనక మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి పచ్చళ్ళు ఏమైనా కావాలంటే కనుక ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చడి అయితే మాత్రం మనం గాజు సీసాలో పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మాకు 3 కేజెస్ ఎక్కువ కాబట్టి కొంచెం మేము పెట్టలేదు. తక్కువ తీసుకునే వాళ్ళు మ్యాక్సిమం గాజు సీసా కంటైనర్లో పెట్టడానికి ట్రై చేయండి. తర్వాత వీటిలో వేడివేడిగా ఉన్నప్పుడే మనం వేసేయచ్చండి. వేసేసిన తర్వాత కొంచెం కలుపుకొని నూనె పైకి తేలిన తర్వాత మాత్రమే మనం ఇందులోకి ఒక 2 స్పూన్లు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టి అది ఒక 2 స్పూన్లు వేసి కలుపుకోండి. నేను దీంతో పాటు చికెన్ కర్రీ కూడా చేశాను. ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. ఈ వేడి వేడి అన్నంలో ఈ ఎర్రటి పండు మిరపకాయ పచ్చడిని ఇంకా పక్కనే కర్రీని, మా ఫేవరెట్ కర్రీని కూడా వేసుకొని టేస్ట్ చేసాము. చాలా బాగుంది. అసలు పండు మిరపకాయ పచ్చడి మాత్రం తిన్నారంటే ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. చాలా ఈజీ కూడా, మనకి మిగతా పచ్చళ్ళ కంటే కూడా చాలా ఈజీ. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.